చాలా అంటే చాలా రుచిగా మైదాపిండి గోధుమ పిండి లేకుండా పూరీలు, అది కూడా నూనెలో వేయించకుండా పూరీలు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. పూరీలు తయారు చేసుకోవటానికి ముందుగా మనం ఇక్కడ ఒక మీడియం సైజ్ బంగాళాదుంపని ఉడికించుకున్నానండి. ఉడికించుకున్న బంగాళాదుంప పైన ఉన్న ఈ పొట్టు తీసేసి తర్వాత బంగాళాదుంపని తురుముకోవాలి. తురుముకున్న బంగాళాదుంపని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక చిన్న రోల్ తీసుకొని ఇక్కడ నేను ఒక పచ్చిమిర్చి మాత్రమే వేసుకుంటున్నానండి. ఒక బంగాళాదుంపకి ఒక పచ్చిమిర్చి సరిపోతుంది. పచ్చిమిర్చిని దంచుకోవాలి. పచ్చిమిర్చితో పాటు చిన్న అల్లం ముక్క కూడా వేసుకొని ఈ రెండింటిని కలిపి దంచేసుకోవాలి. ఈ విధంగా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఈ దంచుకున్న ముద్దని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకోవాలండి. సగ్గుబియ్యాన్ని ప్యాన్లో వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ మనం సగ్గుబియ్యం అలాగే బంగాళాదుంప కాంబినేషన్తో పూరి అనేది తయారు చేసుకుంటున్నాము. ఈ విధంగా కొంచెం సేపు సగ్గుబియ్యాన్ని ప్యాన్ పైన వేయించుకోవాలి. సగ్గుబియ్యాన్ని రెండు మూడు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత జల్లెడలో వేసుకొని జల్లించుకోవాలి ఈ సగ్గుబియ్య పిండిని. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత ముందుగా ఇందులోకి దంచి పెట్టుకున్న ఈ అల్లం పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే తురుముకున్న బంగాళాదుంప, కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. అలాగే కొంచెం జ జీలకర్ర, కొంచెం కసూరి మేతి వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ముందుగా నీళ్లు వేయకుండా కలుపుకోవాలండి. ఈ బంగాళాదుంప మొత్తం పిండికి పట్టేలాగా కలుపుకున్న తర్వాత అప్పుడు కొంచెంగా నీళ్లు పోసుకుంటూ మనం చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం సగ్గు బియ్యాన్ని వేయించుకొని పొడిలాగా తయారు చేసుకున్నాం కాబట్టి మనకి నీళ్లు కూడా ఎక్కువ పడతాయండి. సగ్గు బియ్యం అనేవి నీళ్ళ నీటిని ఎక్కువ పీల్చుకుంటాయి కాబట్టి మనకి కొన్ని ఎక్కువ నీళ్ళే పడతాయి. ఈ విధంగా కలుపుకొని ఓ పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి.
పదిహేను నిమిషాల తర్వాత మనం కలుపుకున్న పిండిని చిన్న చిన్న ఉండల్లాగా తయారు చేసుకోవాలి. ఇక్కడ మనం ఈ పిండితో పూరీలాగా తయారు చేసుకోవటానికి గోధుమ పిండి తీసుకోవాలండి. కొంచెం పిండి అనేది ఎక్కువే పడుతుంది. గోధుమ పిండిలో ఈ విధంగా ఉండలు చుట్టుకున్న ఈ పిండిని చపాతీలాగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత ఏదైనా ఇక్కడ నేనైతే ఒక గిన్నెతో కట్ చేసుకుంటున్నానండి, రౌండ్గా పూరీల మాదిరిగా. ఇలా అన్నిటినీ ఒకేసారి తయారు చేసుకుని ప్లేట్లో పెట్టేసుకోండి. ఇవి చక్కగా మనకి పూరీలాగా పొంగుతాయండి. మనమేమి నూనెలో వేయించము, చపాతీలు మాదిరిగా కాల్చుకుంటాం, కానీ చాలా చక్కగా పొంగుతాయి. నూనెలో వేయించుకుంటే ఎంత బాగా పొంగుతాయో అంత బాగా పొంగుతాయి చూడండి. అందుకని వీటిని పూరీలు అని అన్నాను. చూడండి, ఇలా రెండు వైపులు కాల్చుకునేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకోండి, మరి ఎక్కువ కూడా వేయకూడదు. చూడండి ఎంత బాగా పొంగిందో. ఈ విధంగా అన్నిటినీ కాల్చుకుంటే చాలు, మనకి సగ్గుబియ్యం అలాగే బంగాళాదుంప కాంబినేషన్తో నూనెలో వేయించకుండానే పూరీలు రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ సగ్గుబియ్యం బంగాళాదుంప కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.